శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
అయోధ్యాకాండము 112వ సర్గము. శ్రీరామ భరతుల కలయికను జూచి ఋషీశ్వరులందరును పొంగిపోవుట, భరతుని ప్రార్థనపై శ్రీరాముడు తన పాదుకలను ఆయనకు ఒసంగుట, పిమ్మట అతడు అందరికినీ వీడ్కోలు పలుకుట. తమ ప్రతిమతేజోభ్యాం భ్రాతృభ్యాం రోమహర్షణం విస్మితాః సంగమం ప్రేక్ష్య సమవేతా మహర్షయః.
నిరుపమాన తేజోమూర్తులైన సోదరులకు శ్రీరామ భరతుల యొక్క అన్యోన్యానురాగములతో కూడిన కలయికను చూచి అచట చేరియున్న మహర్షులందరూ సంతోషముతో గగుర్పాటు నొందినవారై మిగుల ఆశ్చర్యపడిరి. అంతర్హితాస్తృషిగణాః సిద్ధాశ్చ పరమర్షయః తౌ భ్రాతరౌ మహాత్మానౌ కాకుత్సౌ ప్రశంసిరే. అంతకు ముందే అచట అంతరిక్షమున అదృశ్యముగానున్న ఋషీశ్వరులు, రాజర్షులు, సిద్ధులు మొదలగు దివ్య జాతుల వారు, దివ్య ఋషులు మున్నగువారు కాకుత్స వంశజులైన మహాత్ములగు ఆ సోదరులిరువురిని ఇట్లు శ్లాఘింపదొడంగిరి. స ధన్యో యస్య పుత్రౌ ద్వౌ ధర్మజ్ఞౌ ధర్మవిక్రమౌ శ్రుత్వా వయం హి సంభాషాం ఉభయోః స్పృహయామహే. ధర్మములను బాగుగా ఎరింగి వాటిని ఆచరించు వారిలో శ్రేష్ఠులైన ఈ రాజకుమారులను ఇరువురిని గన్న దశరథుడు ఎంతయూ ధన్యుడు. ఈ ఇరువురి యొక్క చక్కని సంభాషణలను విని సంతోషముతో పొంగిపోయితిమి. అంతేకాదు, నిరుపమానములైన వారి అన్యోన్య ప్రేమానురాగములు రాజ్యాది సంపదల ఎడ ఆ ఉభయుల నిరాసక్తి మిగుల ఆశ్చర్యమును గొల్పుచున్నవి. వారి మధుర వచనములను ఇంకనూ పదే పదే వినవలనని మిక్కిలి కుతూహలపడుచున్నాము. తతస్తృషిగణాః క్షిప్రం దశగ్రీవ వధైషిణః భరతం రాజశార్దూలం ఇత్యూచుః సంగతావచః. దశగ్రీవుడైన రావణుని వధ శీఘ్రముగా జరుగవలనని అభిషించుచున్న ఋషీశ్వరులు మొదలగు వారందరూ రాజశ్రేష్ఠుడైన భరతునితో ఏకగ్రీవముగా ఇట్లు వచించిరి. కులే జాత మహాప్రాజ్ఞ మహావృత్త మహాయశః గ్రాహ్యం రామస్య వాక్యం తే పితరం యద్యవేక్షసే. ఓ భరత, నీవు సద్వంశమున జన్మించిన వాడవు, సమస్త ధర్మములను చక్కగా ఎరిగిన వాడవు. నీ ప్రవర్తనయు ఆదర్శప్రాయమైనది, మిగుల ఖ్యాతికెక్కిన వాడవు. స్వర్గస్థుడైన మీ తండ్రి యొక్క ఆత్మకు శాంతి కలుగవలనని కోరుకొనుచున్నచో నీవు శ్రీరాముని మాటలను అంగీకరింపుము. సదా నృణమేమం రామం వయమిచ్ఛామహే పితుః అనృణత్వాచ్చ కైకేయ్యాః స్వర్గం దశరథో గతః. శ్రీరాముడు తండ్రిగారి రుణమును తీర్చుకొనవలెనని ఆయన ఆదేశమును పాటింపవలెనని మేము కోరుకొనుచున్నాము. దశరథ మహారాజు కైకేయీ కోరిన వరములను ఇచ్చి ఆమె రుణము నుండి విముక్తుడై స్వర్గమునకేగెను. ఏతావదుక్త్వా వచనం గంధర్వాః సమహర్షయః రాజర్షయశ్చైవ తదా సర్వే స్వాం స్వాం గతిం గతాః. హ్లాదితస్తేన వాక్యేన శుభేన శుభదర్శనః రామః సంహృష్టవదనః తాన్ ఋషీనభ్యపూజయత్. త్రస్తగాత్రస్తు భరతః స వాచా సజ్జమానయా కృతాంజలిరిదం వాక్యం రాఘవం పునరబ్రవీత్.
గంధర్వులు, మహర్షులు, రాజర్షులు మొదలగు వారందరూ ఈ విధముగా పలికి పిమ్మట తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. తనను దర్శించడి వారికి సమస్త శుభములను అనుగ్రహించడి శ్రీరాముడు ఆ ఋషీశ్వరాదుల శుభవచనములకు మిగుల సంతుష్టుడై ప్రసన్నవదనుడై వారిని అందరినీ ప్రశంసించెను. తన మనోరథము నెరవేరనందులకు భరతుడు ధైర్యమును కోల్పోయి వణికిపోయెను. అంతట మాటలు తడబడుచుండగా అతడు కృతాంజలి అయి శ్రీరామునితో మరలా ఇట్లు నుడివెను. రాజధర్మమనుప్రేక్ష్య కులధర్మానుసంతతిం కర్తుమర్హసి కాకుత్స మమ మాతుశ్చ యాచనాం. ఓ కాకుత్స వంశ శిరోమణి, మన వంశ సాంప్రదాయమును అనుసరించి జ్యేష్ఠుడు పట్టాభిషిక్తుడై రాజ్యపాలన చేయుట ధర్మము. దానిని దృష్టిలో నుంచుకొని నా ప్రార్థనను, మా తల్లి యొక్క అభ్యర్థనను మన్నింపుము. రక్షితుం సుమహద్రాజ్యం అహమేకస్తు నోత్సహే పౌరజానపదాంశ్చాపి రక్తాన్ రంజయితుం తథా జ్ఞాతయశ్చ హి యోధాశ్చ మిత్రాని సుహృదశ్చ నః త్వామేవ ప్రతికాంక్షంతే పర్జన్యమివ కర్షకాః. ఈ విశాల కోసల సామ్రాజ్యము నేను ఒక్కడనే రక్షింపజాలను. నీయందే బద్ధానురాగులైన పౌరులను పల్లెవాసులను రంజింపజేయుట నా ఒక్కని వలన కాని పని. రైతులు వర్షముల కొరకై మేఘముల వైపు చూచుచున్నట్లు మన బంధువులను, యోధులను, మిత్రులను, సుహృదులను అందరును నీ కొరకై నిరీక్షించుచున్నారు. ఇదం రాజ్యం మహాప్రాజ్ఞ స్థాపయ ప్రతిపద్యహి శక్తి మానసి కాకుత్స లోకస్య పరిపాలనే. ఓ మహాప్రాజ్ఞ కాకుత్స వంశ శిరోమణి, ఈ రాజ్యభారమును స్వీకరించి దాని యౌన్నత్యమును నిలబెట్టుము. ప్రజా పరిపాలనమునందు నీవు సర్వసమర్థుడవు. ఇత్యుక్త్వా న్యపతద్భ్రాతుః పాదయోర్భరతస్తదా భృశం సంప్రార్థయామాస రామమేవ ప్రియం వదః. మధురముగా మాట్లాడుటలో నేర్పరి అయిన భరతుడు ఈ విధముగా పలికి అన్నగారి యొక్క పాదములపై వ్రాలెను. పిదప అతడు రాజ్యపాలనమును స్వీకరించుటకై అన్నను పదే పదే ప్రార్థించెను. తమంకే భ్రాతరం కృత్వా రామో వచనమబ్రవీత్ శ్యామం నళిన పత్రాక్షం మత్తహంసస్వర స్వయం. శ్యామవర్ణుడు పద్మపత్రముల వంటి నేత్రములు గలవాడు అగు భరతుని స్వయముగా తన యొడిలోనికి చేర్చుకొని శ్రీరాముడు మదించిన హంసవలే మధురస్వరముతో ఇట్లు పలికెను. ఆగతా త్వామియం బుద్ధి స్వజా వైనయికీ చయా భృశముత్సహసే తాత రక్షితుం పృథివీమపి. నాయన భరత, సహజముగానే నీ బుద్ధి వినయశోభితము. గురువుల కడ సుశిక్షితమగుట వలన అది బాగుగా పదునుదేలి దృఢమైనది. ఇట్టి బుద్ధిబలము గలవాడవగుటచే నీవు ఈ కోసల రాజ్యమునే గాక సమస్త భూమండలమును సైతము పరిపాలింపగల సమర్థుడవు.
అమాత్యైశ్చ సుహృద్భిశ్చ బుద్ధిమద్భిశ్చ మంత్రిభిః సర్వకార్యాణి సమ్మంత్ర్య సుమహాంత్యపి కారయ. అంతేగాక ప్రతిభాశాలురైన ప్రధాన సచివులతోడను ఉపమంత్రులతోడను ఆత్మీయులైన బంధుమిత్రులతోడను బాగుగా ఆలోచించి వారి సూచనల మేరకు అవి ఎంతటి గొప్ప కార్యములైనను వాటినన్నింటినీ సులభముగా చేయింపగలవు. లక్ష్మీంశ్చంద్రాదపేయాద్వా హిమవాన్ వా హిమం త్యజేత్ అతీయాత్ సాగరో వేలాం న ప్రతిజ్ఞామహం పితుః. ఒకవేళ చంద్రుని కాంతి వేరైపోవచ్చును, హిమవత్ పర్వతము నుండి మంచు తొలగిపోవచ్చును, సముద్ర జలములు చెలియలి కట్టను దాటిపోవచ్చునేమో, కానీ నేను మాత్రము తండ్రి ఆజ్ఞను మీరనుగాక మీరను. కామాద్వా తాత లోభాద్వా మాత్రా తుభ్యమిదం కృతం న తన్మనసి కర్తవ్యం వర్తితవ్యం చ మాతృవత్. నాయనా భరత, తల్లి కైకేయి తీరని కోరిక చేయగాని, రాజ్య లోభము చేయగాని, నీపైగల మమకారము చేయగాని కారణమేదైనను ఇట్లు గావించినది. నీవు దానిని మనసులో పెట్టుకొనవలదు. నీవు ఆమెను ఎల్లప్పుడూ తల్లిగా సముచితముగా గౌరవించుచుండుము. ఏవం బ్రువాణాం భరతః కౌసల్యా సుతమబ్రవీత్ తేజసాదిత్య సంకాసం ప్రతిపచ్చంద్రదర్శనం. శ్రీరాముడు సూర్యుని వలె దివ్య తేజస్సు గలవాడు, సూర్యుని వలె ముందుకు సాగుటయే గాని ఏది ఏమైనను వెనుదిరగనివాడు. శుక్లపక్ష పాడ్యమి విధియనాటి చంద్రుని వలె క్రమముగా అభివృద్ధి చెందుచు లోకమున వెలుగులను నింపుచు ఆహ్లాదపరచువాడు. అట్టి కౌసల్యాతనయుడు ఇట్లు పలుకగా ఆయనతో భరతుడు ఇంకనూ ఈ విధముగా ననెను. అధిరోహార్య పాదాభ్యాం పాదుకే హేమభూషితే ఏతే హి సర్వలోకస్య యోగక్షేమం విధాస్యతః. పూజ్యుడవైన ఓ అన్నా, నీ పాదుకలు బంగారముతో తాపబడినవి. ఆ పాదరక్షలను ఒక్కసారి నీ పాదములకు తొడిగికొని నాకు అనుగ్రహింపుము. అవియే సమస్త లోకములకును యోగక్షేమములను సమకూర్చును. సోధిరుహ్య నరవ్యాఘ్రః పాదుకే హ్యవరుహ్య చ ప్రాయచ్చత్ సుమహాతేజ భరతాయ మహాత్మనే. అంతటా మహాతేజస్వియు నరశ్రేష్ఠుడును అయిన ఆ రాముడు పాదుకలను ఒకసారి తొడిగికొని వెంటనే వాటిని విడిచెను. పిమ్మట వాటిని మహాత్ముడైన భరతునకు ఇచ్చివేసెను. స పాదుకే సంప్రణమ్య రామం వచనమబ్రవీత్. చతుర్దశ హి వర్షాణి జటాచీరధరో హ్యహం ఫలమూలాసనో వీర భవేయం రఘునందన తవా గమనమాకాంక్షన్ వసన్ వై నగరాద్బహిః.
అప్పుడు ఆ భరతుడు ఆ పాదుకలకు ప్రణమిల్లి శ్రీరామునితో ఇట్లు వచించెను. నేను ఈ 14 సంవత్సరముల వరకును జటాధారినై నారచీరలను ధరించియుందును. వీరుడవైన ఓ రఘువర, ఫలమూలములను కందమూలములను ఆహారముగా స్వీకరించుచు మీ రాకకై నిరీక్షించుచు నగరమునకు వెలుపలి భాగమున ఉందును. తవ పాదుకయోర్న్యస్య రాజ్యతంత్రం పరంతప చతుర్దశే హి సంపూర్ణే వర్షేహని రఘుత్తమ న ద్రక్ష్యామి యది త్వాం తు ప్రవేక్ష్యామి హుతాశనం. ఓ పరంతప, ఈ 14 సంవత్సరముల వరకును రాజ్యతంత్రమును, రాజ్యపాలన భారమును నీ పాదుకల మీదనే ఉంచెదను. ఓ రఘువర, 14వ సంవత్సరము ముగిసిన మరునాడు నీ దర్శనము కానిచో నేను అగ్నిప్రవేశము చేసెదను. తథేతి చ ప్రతిజ్ఞాయ తం పరిష్వజ్య సాదరం శత్రుఘ్నం చ పరిష్వజ్య భరతం చేదమబ్రవీత్. శ్రీరాముడు భరతుని పలుకులకు తన ఆమోదమును తెలిపి సాదరముగా అతన్ని కౌగిలించుకొనెను. పిమ్మట శత్రుఘ్నుని కూడా అక్కున చేర్చుకొనెను. అనంతరము అతడు భరతునితో ఇట్లనెను. మాతరం రక్ష కైకేయీ మా రోషం కురుతాం ప్రతి మయా చ సీతయా చైవ సప్తోసి రఘునందన ఇత్యుక్త్వాశ్రుపరీతాక్షో భ్రాతరం విససర్జః. ఓ రఘునందన భరత, తల్లి కైకేయిని భద్రముగా చూచుకొనుము. ఆమెపై ఏమాత్రము కోపింపకుము. నా మీదను సీతాదేవి మీదను ఒట్టు పెట్టుకొని ఈ మాటలను చెప్పుచున్నాను. ఇట్లు పలుకుచుండగానే ఆయన కనులలో అశ్రువులు నిండెను. పిదప ఆ ప్రభువు భరత శత్రుఘ్నులకును తదితరులకును వీడ్కోలు పలికెను. స పాదుకే తే భరతః ప్రతాపవాన్ స్వలంకృతే సంపరిపూజ్య ధర్మవిత్ ప్రదక్షిణం చైవ చకార రాఘవం చకారతే చోత్తమ నాగమూర్ధని. ధర్మజ్ఞుడును ప్రతాపశాలియు అయిన భరతుడు చక్కగా అలంకరింపబడిన ఆ పాదుకలను భక్తితో పూజించెను. వాటికిని శ్రీరామచంద్రునకును ప్రదక్షిణ పూర్వకముగా ప్రణమిల్లెను. పిమ్మట ఆ పాదుకలను రాజు అధిరోహించడి శత్రుంజయము అనడి శ్రేష్టమైన ఏనుగు అంబారీపై ఉంచెను. అధాను పూర్యాత్ ప్రతినంద్యతం జనం గురూంశ్చ మంత్రి ప్రకృతిస్తథానుజౌ వ్యసర్జ యద్రాఘవ వంశవర్ధనః స్థిరః స్వధర్మే హిమవానివాచలః. హిమవత్పర్వతము వలె స్వధర్మమునందు నిశ్చలముగా నిలిచియుండినట్టి శ్రీరాముడు క్రమముగా అచట చేరియున్న జనులను, గురువులను, మంత్రులను, పౌరులను, జానపదులను, అట్లే తన సోదరులైన భరత శత్రుఘ్నులను తగిన విధముగా అభినందించి వీడ్కోలు పలికెను. తం మాతరో బాష్పగృహీత కంఠ్యో దుఃఖేన నామంత్రయితుం హి శేకుః సత్వేవ మాతృరభివాద్య సర్వ రుదన్ కుటీం స్వాం ప్రవివేశ రామః.
అంతట కౌసల్య మొదలగు తల్లులకు దుఃఖభారముచే కంఠము మూగబోయెను. అందువలన వారు శ్రీరాముడితో ఏమియూ మాట్లాడలేకపోయిరి. రాముడును తల్లులందరికీ నమస్కరించి ఏడ్చుచు తన పర్ణశాలలో ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్వాదశోత్తర శతతమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 112వ సర్గము సమాప్తము.